Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు గ్రీన్ పీస్ చాట్ చేసి చూపిస్తానండి. సూపర్ యమ్మీ అండ్ టేస్టీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా వర్షం పడుతూ ఉంటే ఇలా వేడి వేడి చాట్ చేసుకుని తిన్నామంటే సూపర్ యమ్మీ అండ్ టేస్టీ అండి. చాలా బాగుంటుంది, మంచి ప్రోటీన్ ఉంటుంది మనకి. పిల్లలకు కూడా మనం బయట ఫుడ్ కాకుండా ఇంట్లో ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారండి. ఈ ప్రిపరేషన్ వీడియోలో చూసేద్దాం. చూసారా, నేను గ్రీన్ పీస్ తీసుకున్నాను. ఇవేమి పచ్చివి కాబట్టి మనం ఏమి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకుందాం. ఆ కుక్కర్లో కూడా కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆ వాటర్ మళ్ళీ మనం యూస్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేసి పడబోయడం కన్నా ఇలా కొంచెం వేసేసుకొని ఒక చిన్న గ్లాసు దానిలో వేసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిటర్ పెట్టుకొని వెయిట్ చేద్దాం. చూసారా, మన గ్రీన్ పీస్ బాయిల్ అయిపోయినాయి కదండి చక్కగా. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. దానిలో మనము హాఫ్ పోర్షన్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కొంచెం అంటే థిక్గా గ్రేవీగా ఉండాలి కాబట్టి మొత్తం బఠానీలు వేస్తే అంత బాగుండదు. ఇలా హాఫ్ పోర్షన్ తీసుకొని సగం తీసుకొని మనం ఇలా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ తీసుకున్నాను నేను, big size onion. Onion curry leaves వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. దీనిలో ఇప్పుడు ఒక టమాటో అండి, టమాటో కూడా బిగ్ సైజ్ టమాటో తీసుకున్నాను. స్మాల్ సైజ్ అయితే టూ టమాటోస్ తీసుకోండి. ఇవి కూడా వేసి ఇవి కూడా కొంచెం మగ్గే వరకు వెయిట్ చేద్దాం. ఏ వెజిటబుల్ అయినా కొంచెం మగ్గితే బాగుంటుందండి. చూసారా చక్కగా మగ్గిపోయింది కదా. మనం మూత పెట్టేసేసుకుంటే ఇలా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేసి half tablespoon ginger garlic paste వేసుకున్నానండి. కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. కొంచెం చిటికెడు పసుపు. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి కదండి, రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్. ఏ ఇంగ్రీడియంట్ వేసినా కొంచెం వేగనిస్తే బాగుంటుందండి. చూసారా చక్కగా ఆయిల్ పైకి వచ్చేసేసింది. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి నేను కొంచెం వేస్తున్నానండి, one and half tablespoon వేస్తున్నాను. మీకు కూడా కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. స్పైసీగా తింటేనే బాగుంటుంది చాట్ కాబట్టి. పిల్లలకు కూడా స్పైసీనెస్ అలవాటు చేయాలండి, చేస్తే వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నది దానిలో వేసేసుకొని దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్ కుక్ అవ్వనివ్వాలండి. అప్పుడు చక్కగా మొత్తం స్పైసెస్ అన్నీ మిక్స్ అవుతాయి. దీనిలో ఇప్పుడు మనం కొంచెం గ్రేవీకి తగ్గట్టుగా నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. వేసుకొని ఇది కూడా మరిగే వరకు వెయిట్ చేద్దాం. చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు వెయిట్ చేసి మళ్ళీ మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదండి గ్రీన్ పీస్, అవి వేసేసుకొని కుక్ చేసుకుందాం.
ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసేసుకుంటే మూత పెట్టేసుకొని చక్కగా ఆయిల్ మనకు పైకి కనిపిస్తూనే ఉంటుందండి. అలా మూత పెట్టేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వదిలేద్దాం. చూసారా, చక్కగా మన చాట్ రెడీ అయిపోయిందండి. స్పైసీ చాట్ బయట కొనుక్కుంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. దీనిలో ఇప్పుడు మనము నేను హాఫ్ టేబుల్ స్పూను పచ్చి ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఫుల్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. మీరు కూడా అలా ఉంటే వేసుకుని చాట్ మసాలా వేసుకున్నా కూడా బాగుంటుందండి. నేనైతే హోమ్ మేడ్ గరం మసాలా వేసాను. అది కూడా వేసి మొత్తం ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మనం వదిలేస్తే మన చాట్ రెడీ అయిపోతుందండి. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. పైన మనం గార్నిషింగ్ కొత్తిమీరతో చేసేసుకుంటే యమ్మీ చాట్ రెడీ అండి. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. వేడి వేడిగా చూసారా పొగలు వచ్చేస్తున్నాయి. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్ స్ప్రింకిల్ చేసేసుకుందాం. అలా చల్లుకొని ఆనియన్ టమాటో వేసుకుందామండి. ఆనియన్ టమాటో లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. దీనిలో సన్న కారపూస సేవియా అంటారు కదండి, అది వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా లెమన్ వేసుకుంటే టేస్ట్ హైలైట్ అవుతుందండి, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, తప్పకుండా పిల్లలు ఫ్యామిలీలో అందరూ కూడా ఫిదా అవుతారండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.